నాతో నేనే ఉన్నాను. బహిర్ముఖ అవతారం జస్ట్ గెస్ట్ అంతే. ఈ ప్రపంచ అవతారంలోకి అతిథి గెస్ట్గా పాత్రగా బహిర్ముఖ ప్రపంచం కుటుంబం ఇది నాది కాదు, జస్ట్ గెస్ట్ అంతే. ఒక తల్లి అనే ప్రపంచంలో ఉన్న చోట ఈ అవతారం జస్ట్ గెస్ట్ మాత్రమే. అనగా ఆ తల్లికి నాకు ఏ సంబంధము లేదు. అనే ప్రపంచ అవతారానికి ఆ తల్లికి తాను ఎవరో సెల్ఫ్ రియలైజేషన్ అయితే ఆ తల్లి ఇలానే అనుకుంటుంది, నాకు మరియు ఈ తల్లి అనే పాత్ర జస్ట్ గెస్ట్ అంతే అని నిశ్చయించుకుంటుంది. అలాగే కొడుకు పాత్ర జస్ట్ గెస్ట్ అంతే. అటు తల్లే తాను తానేనని, ఈ తల్లి పాత్ర జస్ట్ గెస్ట్ అంతే అనే అనుభవం నిలిచి ఉన్నప్పుడు నాతో నేనే ఉన్నాను అని ఊరుకుంటుంది. ఒకవేళ కొడుకు పాత్రలో కొడుకు అమ్మా అని పిలిస్తే తల్లి పాత్ర జస్ట్ గెస్ట్ అంతే అయినా కూడా తల్లి పాత్రలో తల్లి 1000% జీవిస్తుంది. ఈ ప్రపంచము అవతారపు నాటకరంగ స్థలంలో తల్లే తన పాత్రలో 1000% అవుట్ ఆఫ్ 1000% అనగా 100% అవుట్ ఆఫ్ 100% జీవించగలిగినప్పుడు, నాతో నేనే ఉన్నాను అనే అనుభవంలో నిలిచి ఉన్నప్పుడు బాలరామమూర్తి దోనేపూడి అనే వేషధారణ అవతారంలో కొడుకు పాత్ర జస్ట్ గెస్ట్ అంతే అని సత్యం గ్రహించినప్పుడు తల్లి పాత్రలో తల్లి తనకు జస్ట్ గెస్ట్ అంతే అని తెలిసిన తల్లి పాత్రకు ప్రాణం పోసే విధంగా ప్రాణప్రతిష్టాపన చేసి ఆ తల్లి పాత్రలో నేనే కొడుకు పాత్రలో ఉన్న నాతో జీవిస్తూ ఉన్నట్లు ప్రపంచమనే అవతార రంగ స్థలంలో కనిపించినా ఆ తల్లిలో ఉన్న నాకు తెలుసు నాది నాటకము అని. అలాగే కొడుకు పాత్రలో కొడుకులోని నా పాత్ర జస్ట్ గెస్ట్ అంతే అని తెలిసినప్పుడు కొడుకు పాత్రలో నాకు ఈ పాత్ర పోషించవలసిన అవసరం ఏమిటి అనే విధంగా నాకు అనిపించి ఏ పాత్రలోనూ పోషించాలని అనిపించటం లేదు. ఇక్కడ మొదటి పాత్ర తల్లి పాత్రలలాగా అనేకానేక శరీరములు అనే అవతార పాత్రలు జస్ట్ గెస్ట్ అంతే అని తెలిసినా కూడా ఈ ప్రపంచము అనే అవతార నాటక రంగ స్థలంలో నాటకాలు కొనసాగిస్తూనే ఉన్నారు. అది ఒక తత్వము, అది 26వ తత్వము కనుక వారంతా కూడా 26వ తత్వపు జీవితాలుగా ఉంటాయి. వాళ్ళు సాకారరహిత నిరాకారరహిత వ్యవహారాన్ని ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళు 100% అవుట్ ఆఫ్ 100% జ్ఞానులు. ఎవరైతే కొడుకు పాత్రలలో లాగా అనేకానేక శరీరములు అనే అవతార పాత్రలు జస్ట్ గెస్ట్ అంతే అని తెలిసినా కూడా ఈ ప్రపంచమనే అవతార నాటకరంగ స్థలాన్ని స్టాప్ చేసి, క్లోజ్ చేసి, సీజ్ చేసి, లాక్ చేసి నాటకాలు కొనసాగించడానికి ఇంకా ఏమాత్రం అనిపించటం లేదు అని ఈ శరీర అవతారాలను చాలించడానికి పథక రచనలు చేసి ఈ అవతారాలను చాలింపజేసుకునేవారు 25వ తత్వపు జీవితాలు. అటు సాకార ఈశ్వరి ఈశ్వర, ఇటు నిరాకార నిరీశ్వరి నిరీశ్వర వ్యవహారాన్ని శిలలుగా చేరి మారి, చిత్రపటములుగా మారి చేరి, ఆకాశంలో చుక్కలుగా మారి చేరి, ఆకాశంలో నిత్యం వెలిగే సూర్యునిగా చేరి మారి ఇలా కొనసాగిస్తున్నారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.